Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. రూతు మూడు పదకొండు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మీరు ఏదైతే మనవి చేసుకున్నారో మార్కు పదకొండు ఇరవై నాలుగులో ఉంటాడు కదా, మీరు అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడేమో మీకు అనుగ్రహించబడును. కాబట్టి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మీరు చెప్పిందంతా మీకు చేస్తాను నేను, నువ్వు చెప్పిందంతా కూడా నేను చేస్తాను. అంటే మనం చెప్పే ప్రతిదీ దేవుడు వింటూ ఉన్నాడు, ఖచ్చితంగా చేసేటువంటి దేవుడు. మన విశ్వాసం మన యొక్క సిచ్యువేషన్ మీద కాదు, మన సిచ్యువేషన్ మార్చే దేవుని మీద మనం పెట్టినప్పుడు ఖచ్చితంగా అద్భుతాలు చూస్తాం. స్తోత్రం దేవా. ఈ యొక్క వాక్యాన్ని విన్నటువంటి వారందరి జీవితాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి నడిపించి బలపరిచి స్థిరపరచండి. నీ నామ మహిమార్థంగా గొప్ప కార్యాలు వీళ్ళు చూసినట్లు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.